అందరికీ ఇంక ఈరోజు అయితే మాత్రం చల్ల చల్లటి వాతావరణానికి బీరకాయ పచ్చడి చేస్తాను. బీరకాయ పచ్చడి అయితే టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. పల్లీలు వేసి చేస్తే పచ్చడి అనేది చాలా బాగుండిద్ది అండి. ఇంకా బయట వాతావరణం చూపిస్తాను, చూసేయండి. చూసారు కదండి, ఇంక బయట అనేది వాతావరణం ఎలా ఉందో, చల్లగా ఉంది కదా, అందుకని చెప్పేసి ఇంకా వేడి వేడి అన్నంలో పచ్చడి నంచుకోవడానికి బాగుండిద్దని నేను ఇంక ఈ విధంగా చేస్తున్నాను. చూసారు కదా, చాలా వరకు చల్లగా ఉంది, వర్షం పడేటట్టుగా అయితే మాత్రం. ఈ కోళ్ళు వచ్చేసి మా ఆయన అనమాట, ఇల్లు వదిలిపెట్టి ఎక్కడికి పోవండి. ఇంక వాతావరణం అయితే ఎలా ఉంది. ఇప్పుడైతే మాత్రం పచ్చళ్ళలోకి కావాల్సిన ఐటమ్స్ అయితే తీసేసుకుందాం, చూపిస్తానండి. నేను ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. వేడి వేడి చల్ల చల్లటి వాతావరణానికి వేడి వేడి అన్నం వేసుకుని అంటే అది ఒక ఫీల్. విడిగా ఉన్నప్పుడు తింటే వేరు, వాతావరణానికి వేడి వేడి పూల పచ్చడి తింటే వేరు అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే ఐటమ్స్ ఉన్నాయండి, ఏ ఏ కావాలో తీసుకుంటాం చూసేయండి. టైం అయితే శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. ఈ వన్ టైం శుభ్రంగా వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ తెచ్చేసుకున్నానండి. దీని అయితే పై చిక్కు అంతా తీసేసుకొని పచ్చడి చేసేసుకున్నాం. నేను ఆ చిట్టు తల్లేమో పాపం పడ్డది, మంచం పట్టుకుని లెగుస్తాను, నేనేమో ఇటు వంట చేసుకుంటున్నాను. ఓం బుడ్డా, భయపడ్డావా చెప్పు, భయపడ్డావా? సరేనండి, ఇంకా పచ్చడిలో కావాల్సినవి అయితే తీసి కట్ చేసి పెట్టేసుకున్నాను. పల్లీలు అవన్నీ ఫ్రై చేసేసుకుందాం. అంతలేకైతే మనం పల్లీలు అయితే తీసుకొని ఫ్రై చేసేసుకున్నాం. బాగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే వీటిని ఫ్రై చేసేసుకున్నామండి.
ఈ ఏడాది అయితే ఈ టైంకి అయితే నాటు వేయటం కూడా అయిపోయిందండి. అది పక్క చేను అయితే ఈ ఏడాది ఇది ఈ చేను వచ్చేసి మొక్కజొన్న వేస్తున్నాం. మిగతా దీని పక్కన అయితే నేను ఒక ఎకరం 10 సెంట్లు అయితేనేమో తిండి గింజలు కానీ చెప్పేసి బీపీటీ నారు అయితే వేస్తున్నానండి ఈ ఏడాది అయితే. అందుకని చెప్పేసి రేపేమో వడ్లు చల్లాలి నారుకాయకి. అదే నానబెట్టే వడ్లు ఉన్నాయి కదా, వాటిని చల్లాలి. మిగతాది ఏమో తర్వాత దీన్ని రేపు శనివారం, రేపు అనగా శనివారం అయితే దీనికి నాటు వేయించాలి. ఈ శనివారం అయితే ఈ గడ్డ మొత్తం వేస్తారండి. ఇక్కడ వచ్చేసి మొత్తం 3 ఎకరాలు ఉంది, 3 + 3 మొత్తం ఒక 6 ఎకరాలు ఉంది.
సరేనండి, ఇంక వీటినైతే చూసారు కదా, సిమ్లోనే ఈ విధంగా ఫ్రై చేసేసుకుంటే మనం పచ్చి నూరేటప్పుడు బాగా మెదిగిద్ది. ఇవి అనేది ఒక గిన్నెలో తీసేసుకుందాం. ఒక 2 నిమిషాలు ఉంచేసుకొని అమ్మాయి నడిపడానికి పిల్లలు వచ్చేసారు. చిన్నపిల్లలని ఎవరైనా ఇష్టపడతాం కదండి, అదే పిల్లలు వచ్చారు అమ్మాయి కోసం. సన్ఫ్లవర్ వాడేవాళ్ళం, ఈసారి శనగ నూనె పామ్ ఆయిల్ తెచ్చాడు. నాకు ఈ ఆయిల్ అస్సలు నచ్చలేదు నాకైతే. పచ్చిమిర్చి వేసి వేయించుకున్నా, దీంట్లోనే అవి వేపుకోవాలి. బీరకాయలు కూడా ముక్కలు తీసుకున్నాను. అలానే టమాటా.
చేస్తున్నానంటే కొంచెం మంట లేకుండా చేయను అన్నాడు. సరే అంటే ఒక్కోసారి పచ్చిమిరకాయలు ఎక్కువ అవుతూ ఉంటాయి కదండి, మంట లేకుండా చేయన్నాడు. సరే అన్నాను, అందుకని పచ్చిమిరకాయలు తక్కువ తీసుకున్నాను నేనైతే. చూసారు కదండి, ఈ ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా పక్కన పెట్టేసుకుందాం.
ఈ బారుకి ఈ 6 ఎకరాలు అయితే రేపు సోమవారం, రేపు శనివారం అయితే నాటు పడతాయి. వాటిలో మంద కూడా అండి, ఆ మందేమో ఎకరం 10 సెంట్లు. సో అయితే దీనికి ఖర్చు వచ్చేసి ఇప్పుడు దాకా దగ్గర దగ్గరగా ఈ తోలకాలు కొనటం, నారు బయట కొనేసరికి బాగా ఎక్కువైపోయిందండి. నారు వేయడానికి వరికి వచ్చేసి ఇప్పుడు దగ్గర దగ్గరగా దీనికి చూసుకుంటే అటు ఇటుగా ఒక 20,000 చిల్లరే పైనే, 20,000 అంటే 25,000కి, అంటే 20,000కి ఎక్కువ 25,000 తక్కువ అన్నట్టు అటు ఇటుగా ఉంది. సో అయితే ఒక ఎకరం 10 సెంట్లకి అంత ఖర్చు వచ్చిందండి. అదే సొంత నారు మన చేలో పోసుకుని పెడితే కొంచెం ఖర్చు తగ్గేది. ఏం చేస్తాం, అప్పుడేమో కొన్ని అనుకోని కారణాల వల్ల అట్లా అయిపోయిందిలే. సర్లే, ఏది జరగాలో అటు జరుగుతూ ఉంటాయి. గో విత్ ఫ్లో, ఇంకా ఇన్ని అటు ఒక దారిన పోతా పోవడమే, ఎటు జరగాలో అటు జరుగుతూ ఉంటుంది అని చెప్పి అన్నీ మెలకొనటమే. సో అయితే ఈ చైన్ అయితే నేను పోయిన వారంలో నైట్ పూట వచ్చేసి నైట్ అంతా తిరిగి నీళ్లు పెట్టి, మళ్ళీ తెల్లారుజామునే అంటే నైట్ 12కి వచ్చి నీళ్ళు పెట్టాను. ఆ తర్వాత నాకు 3 అయింది, అంటే తెల్లారి ఎర్లీ మార్నింగ్ 3 అయింది. ఆ 3ంటికి కానించి మళ్ళీ ఇంటికి వెళ్ళి మా మామయ్య ట్రాక్టర్ తీసుకొచ్చి అప్పటికప్పుడు మళ్ళీ నైట్ 3:45 అయింది మళ్ళీ చేలోకి వచ్చేలాగా. 3:45కి మొత్తం ట్రాక్టర్ అంతా రోటావేటర్ కోపించేసి, ఎందుకంటే నీళ్ళు ఆగవండి, నీళ్ళు పెట్టినామంటే మళ్ళీ పోతాయి అవి. మళ్ళీ పోయినాయంటే మళ్ళీ రాత్రి అంతా పడ్డ కష్టం వేస్ట్ అయిపోద్ది అని చెప్పేసి నేనేం చేశానంటే మళ్ళీ తీసుకొచ్చేసి అప్పటికప్పుడు మళ్ళీ కోపించాను. రోటావేటర్ కోపించి ఇప్పుడైతే నాగలతో ఒకసారి ఒక సాలు వేపిస్తున్నాను. నాగ రోటావేటర్ ఈల్స్ తోటి దమ్ము తొక్కిస్తున్నాను ఒక సాలు. సో అయితే మాట కొంచెం స్పీడ్ ఉండటం వల్ల అక్కడక్కడ తడబడిద్ది, అదేవిధంగా కూడా పొరబడిద్ది, దాన్ని కన్వర్ట్ చేయమని. అదే అండి, ఈ ఏడాది మరి ఎటువంటిది ఏం కథ కానీ ఈ ఏడాది మొత్తం ఈ వీడియోస్ వస్తా ఉంటాయి. 11 ఎకరాల పొలాన్ని నేను ఒక్కనే తిప్పలు పడాలి. ఇప్పుడు అంటే బుజ్జి రావడానికి ఏమో నా పిల్ల ఉంది కదా, ఇంకా ఆ పిల్లతోనే సరిపోయింది. మా అమ్మ వాళ్ళు అంటావా, మా అమ్మ ఏమో దేశం పోయారు, వాళ్ళు వాళ్ళ పనులే వాళ్ళు ఉన్నారు. మా అత్త వాళ్ళు అంటావా వాళ్ళ పని వాళ్ళకు ఉంది. ఎవరి పని ఏంది, ఎవరి సంబడం వాళ్ళకే సరిపోతుంది. ఇప్పుడు నా సంబడం అయితే ఇది సంబడం అంటారు కదా, అంటే ప్రస్తుతానికైతే నా పని ఈ విధంగా ఉంది. అయితే ఈ ఏడాది ఎంత సంపాదిస్తానని మొన్న ఫస్ట్ మీకు ఛాలెంజ్ చేసి చూసారా, దానికి రీచ్ అవుతానా లేదా అనేది చూడాలంటే మీరు ఖచ్చితంగా డైలీ నా వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి.
బీరకాయ అనమాట కట్ చేసి మళ్ళీ వాష్ చేస్తున్నాను, మట్టి ఏమైనా ఉండిద్దేమో అని చెప్పేసి.
రెండు వేసుకుందాం, ఎందుకంటే టమాటాలు రెండు యాడ్ చేసేసుకుంటున్నాం కాబట్టి ఏం కాదు. ఇంక ఈ విధంగా ఫ్రై చేసుకున్నాం కదండి, పక్కన తీసేసుకొని ఈ ఆయిల్లోనే బీరకాయలు వేసేసుకున్నాం. ఇవి కూడా బాగా మగ్గిపోవాలి ఆయిల్లో. మూత పెట్టేసుకున్నాం. నేను ఇంకా సన్న ముక్కలు కొత్తే మరి పిసిరవుతాయని కొద్దిగా పెద్దగా చేసేసే దీంట్లో. దీనిపైన మూత పెట్టేసుకుందాం, మగ్గుతాయి అయ్యే. బావ కూడా వచ్చాడు పని నుంచి, ఇంకోసారి బావ కూడా నీళ్ళు దొరికితే పోసుకుంటాడు. కావాల్సిన ఐటమ్స్ అయితే తీసేసుకున్నాను, చూపిస్తాను. లెమన్, పల్లీలు, జీలకర్ర, అలానే వెల్లుల్లిపాయ, సాల్టు, బీరకాయ, పచ్చిమిర్చి. ముందైతే పల్లీలు వేసుకున్నాను. అయితే మెదిగిన తర్వాత అలానే పచ్చిమిర్చి అన్న టమాటా వేసుకొని దంచేసుకుందాం. తర్వాత సాల్ట్, కొంచెం వెల్లుల్లి, జీలకర్ర వేసేసుకుందాం. వీటిని కూడా దంచేసుకుందాం. బీరకాయ వేసేసుకొని దంచేసుకుందాం. పచ్చడి అయితే ఇంక నూరటం అయితే అయిపోయిందండి. ఇంక నైట్ వచ్చేసి ఇంకా అన్నం తింటున్నాం అనమాట. కొంచెం నెయ్యి వేసి నాకు పడుతుంది పైన ఆ నెయ్యి, ఇంకా పచ్చడి అయితే ఇంకొడు కుడుకు అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుందండి. చూసారు కదా నెయ్యి, ఇది ఇంట్లో మొన్న బుడ్డిగాడు కోసం చేసిన నెయ్యి అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. పచ్చడిలో తింటే అసలు మంటే ఉండలేదు. అలా ఉడుకు ఉడుకు పువ్వులో ఒక్క ముద్ద అలా కలుపుకొని తింటే తినే కొంది తినాలనిపిస్తుంది. అసలు మంట లేదండి. పల్లీలు వేసేలేకి, వెల్లుల్లిపాయ వేసేలేకి టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
మీకు సాధ్యమైన పని చిన్న పని ఏంటంటే చిన్న సబ్స్క్రైబ్ ఒక లైక్ చేస్తే మీ యొక్క సపోర్ట్ అనేది నాకు కొంచెం ఉండిద్ది. అది ఈ ఏడాది అయితే ఈ 13 ఎకరాలకి దగ్గర దగ్గర 4 లక్షలు పెట్టుబడి అయితే నాకాడ తన్నే పైసలు లేదు. మొన్న ఏందో ఎక్కడ ఒక 70,000 80,000 తీసుకొస్తే అవి కూడా అయిపోయినాయి. మొన్న ఒక 1,20,000 తీసుకొచ్చాను. 1,20,000 తీసుకొస్తే ఈ గాల్లో ఇట్లా తూర్పాలు పోసినట్టు పోయినాయి. ఇటు పడితే అంటే ఎవరు పోవాలో వాళ్ళకి పోయినాయి.
మరి ఇంకెట్లుండేది ఏమో. ఏమో ఇంకా ఆ టైంకి అట్లా నెట్టుకోమాటమే ఏదైనా కానీ. ఇప్పుడు ఆలోచించి కూర్చుంటే అసలు ఏది కాదు. ఒకసారి ఒడ్డున కూర్చొని ఏది కొట్టాలనుకుంటే ఎప్పుడు కొట్టేది కదా, దూకితేనే మునిగేదే తెలియదని తెలిసిద్ది. అంతేగాని ఒడ్డున మాట్లాడుకోవడం కన్నా దూకితేనే దాని లోతు తెలిసిద్ది అన్నట్టు ఏదైనా దూకేకే తెలిసిద్ది అని వ్యవహారం. అది సంగతి.